ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలి అనేవాడికి అన్నం పెట్టు అనే నానుడి మరి ఆనాడు శ్రీనివాసరావు గారు తీసుకొని వస్తే మరి ఈరోజు నిజంగా ఇదిగో మరి దాహం వేసే వారికి ప్రతి ఒక్కరికి కూడా చలివేంద్రం అన్న మాటను మరి దాసరి బుజ్జి గారు మరి వీళ్ళందరిగా రావు గారు ఒక ప్రత్యేక మరి మరి ముగ్గురు మరి ఎవరైతే తండ్రి ఉన్నారో మరి వాళ్ళకి కొడుకులుగా మరి ఆయన నడిపిస్తూ మరి ముందుకు సాగిపోతున్న వీళ్ళందరి వెనకాతల ఒక నాయకుడు ఉన్నారు. ఆ నాయకుడి పేరు మరి రాగం కిషోర్. మరి ఎవరైతే కిషోర్ బాబు గారు ఉన్నారో మరి ఆయన యొక్క ఆదేశాల మేరకు ఆయన ఇచ్చిన మరి స్ఫూర్తి మేరకు ఈరోజు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కోణంలో మరి నిజంగా ఈ ఎండ వేడిమిలో ఈరోజు 47 సుమారు మరి పైచీలకు ఉష్ణోగ్రత మరి ఇవాళ రేపు ఆల్రెడీ మరి ప్రభుత్వం అయితే మరి రెడ్ అలర్ట్ మరి ప్రకటించినప్పటికీ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రోడ్ల మీద ప్రయాణికులు చేస్తున్న వాళ్ళు ఈ ఆటోల్లో, కారుల్లో, బస్సుల్లో, ఈ యొక్క బైకుల్లో, వాహనాల్లో నడిచి ప్రయాణం చేస్తున్న వారికి ఆ కొంతైనా సేద తీర్చాలన్న ఆశతో మరి ఇగో ఇక్కడున్న ముగ్గురు మరి ముగ్గురితో పాటు మీరు వెనకాతలు ఇంకా అనేక మంది ఉన్నారు. వారు కూడా ఈ యొక్క ప్రయత్నంలో ఒక భాగమయ్యారు. మరి మన మధ్యన స్త్రీలు కూడా చాలామంది కనబడుతున్నారు. ఈ స్త్రీలు కూడా మరి ఇందులో మరి భాగమై ఉండడం విశేషమని చెప్పాలి. మరి మనతో పాటు ఈ యొక్క మెయిన్ ఎవరైతే మానవ సేవ మాధవ సేవ Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో ఈరోజు మరి ఏర్పాటు చేసిన ఈ యొక్క యోధులు ఎవరైతే ఉన్నారో యోధులు అని చెప్పాలి. ఆ యోధులు మనతో పాటు ఉన్నారు. వారితో మరి ఆ సైనికులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి రావు గారు, మీరు ఎప్పటి నుంచి ఇలాంటి కార్యక్రమాలు మరి బుజ్జి గారు ఆధ్వర్యంలో మీరు అందరూ, శ్రీనివాస్ గారు, మీరు అందరూ పునాదులుగా ఒక పిల్లర్లుగా నిలబడి చేస్తున్నారు. అసలు అంటే సేవా దృక్పథం కార్యక్రమాలు చేయడం మీకు మనసు ఏంటి, ఎలా వచ్చింది మీ స్ఫూర్తి?
ఇది చిన్నప్పటి నుంచి మా అందరికీ ఉన్న సేవా దృక్పథం అండి. కాకపోతే ఏంటంటే మా పరిధిలో అప్పట్లో మాకు సరైన దారి చూపించే నాదుడు సేవకులు లేక మేము చేయలేకపోయాం. ఎవరు మట్టుకు వాళ్ళు చేస్తూనే ఉన్నారు ఇండివిజువల్గా. కానీ ఏంటంటే ఈరోజు ఆ భగవంతుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లాగా మమ్మల్ని కలిపి ఈరోజు ఇంతమందికి సేవ చేసే అదృష్టం మాకు కల్పించినందుకు మా మానవ సేవే మాధవ సేవ, నో ఎక్స్పెక్టేషన్, ఓన్లీ యాక్సెప్టెన్స్ అనేది ఒకే కాన్సెప్ట్ అండి. ఎంతమంది పెద్దవాళ్ళు ఇందులో ఉండి సర్వీస్ చేయాలని మేము ఏ ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళకుండా వాళ్ళంతరికి వాళ్ళు వచ్చి మేము ఈ సేవ చేస్తామండి, ఈ సేవ చేస్తామండి అని మా సభ్యులందరికీ ఫోన్ చేస్తూ నిత్యం కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఒక్కొక్క స్టేజ్లో అయితే మా కొయిలాడి శ్రీనివాస్ గారికి వచ్చే ఫోన్ కాల్స్కి ఆయన సర్వీసు చెయ్యలేని టైం అయినప్పటికీ కూడా మా దాసరి బుజ్జి గారు, కొయిలాడి శ్రీనివాస్ గారు, ఏమండి ఎక్కడో చోట చేద్దాం కానీ కార్యక్రమం ఒకసారి వచ్చిన తర్వాత మనం వదలొద్దండి అని చెప్పడం జరుగుతున్నది. ఆ విధంగానే మా వైస్ చైర్మన్ గారు ఆదినారాయణరాజు గారు, అలాగే వెంకటరమణ గారు, చాలామంది ఇందులో ఉన్నారండి సభ్యులు. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమం చేయడానికి మా దాసరి బుజ్జి గారు ఆయన బాస్ అయినటువంటి రాగం కిషోర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెయ్యాలి అనేది ఒక రాత్రి అనక పగలనక మా దాసరి బుజ్జి గారు నిద్రపోకుండా, మమ్మల్ని నిద్రపోనీయకుండా, ఏమంటే ఈ కార్యక్రమం ఎప్పుడు చేద్దాం, ఎలా చేద్దాం అని మా సభ్యులందరికీ తెలియచేయడం, దాంట్లో మే అందరం కూడా భాగస్వాములై ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నాం అంటే అది మాకు దేవుడిచ్చిన వరం కింద భావిస్తూ మా అందరికీ కూడా ఇంతకన్నా ఎక్కువ శక్తి ఇచ్చి 10 మంది కూడా ఎవరంతటికి వాళ్ళు వచ్చి ఈ సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకొని మా యొక్క కళ ఏదైతే ఉందో ఒక అనాథాశ్రమం, ఒక బడి, ఒక గుడి, పిల్లలకి భోజనం లేదు అనకుండా చదివించడానికి చదువు ఇవ్వడానికి పుస్తకాలు, ప్రతి ఒక్క సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందులో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా వారి శక్తి కొలిది వారి పరిధి కొలిది ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ సేవ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా స్వామి వివేకానంద మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న ప్రతి సభ్యులకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి రాగం కిషోర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా సభ్యులందరి తరపు నుంచి తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రైట్ అండి శ్రీనివాస్ గారు, అంటే మీరు ఒక మాట అంటుంటారు ఎప్పుడు కూడా, అంటే భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలి అనేవాడికి అన్నం పెట్టని. అంటే ఈ స్ఫూర్తి మీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రోజు ఇంత మండు టెంటలో కూడా ఈ సహాయం చేయాలనే ఆలోచన మీ ధోరణి మీకు అంటే ఏ విధంగా కలుగుతుంది?
ఈ మీరు చెప్పే ప్రతి మాట కూడా మాకు ఇన్స్పిరేషను మెగాస్టార్ చిరంజీవి గారు అండి. ఆయన నుంచే, ఆయన ఎంత ఎత్తులో ఎదిగినా సరే, ఆయన ఎంత ఎత్తులో ఎదిగినా సరే ఒదిగి ఉండే వ్యక్తి, మహోన్నత శక్తి కూడా మెగాస్టార్ చిరంజీవి గారు సార్. ఆయన చూసే మాకు సేవ చేయాలని ఒక సంకల్పం, ఒక రక్తదానం అవనివ్వండి, ఒక నేత్రదానం అవనివ్వండి, ఇలాంటి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటే నిజంగా మాకు ఒళ్ళు జలదరించిపోతుంది, రోమాలు నెక్కబడుస్తున్నాయి. ఈ మధ్యకాలంలో గత 4 సంవత్సరాల్లో కూడా, అంటే మేము 15 సంవత్సరాల నుంచి కూడా రావు గారితో ప్రయాణం చేస్తున్నాం, రెడ్ క్రాస్ రావు గారితో రక్తదాన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ విధంగా మా అలాగే బుజ్జి గారు కూడా మాతో పాటు యాడ్ అవడంతో మాకు ఒక స్ఫూర్తి వచ్చింది. మనందరం కలిస్తే ఎందుకు ఒక ట్రస్ట్ స్థాపించలేము, ఎందుకు స్వామి వివేకానందని స్ఫూర్తిగా తీసుకోలేము, ఎందుకు మదర్ తెరిసాని స్ఫూర్తిగా తీసుకోలేము, ఈ వీళ్ళిద్దరినీ కలిపితే మనం ట్రస్ట్ ఎందుకు ఏర్పాటు చేయలేము అని చెప్పేసి ఈ విధంగా ఏర్పాటు చేసి మా రావు గారిని ట్రస్ట్ చైర్మన్గా, మా బుజ్జి గారిని కోశాధికారిగా ఏర్పాటు చేస్తే ఈ మధ్యకాలంలో అంటే గత 3 సంవత్సరాల నుంచి కూడా కరోనా టైంలో కూడా దాసరి బుజ్జి గారు అంటే అజ్ఞాతవాసి అంటారు చూసారా, అజ్ఞాతవాసంలో ఉండి కూడా రాఘం కిషోర్ గారి పుట్టినరోజు వేడుకలు ఆయన ఘనంగా చేస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే రాఘం కిషోర్ గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆయన ఎవరికీ తెలియనివారు. ఈ విధంగా కూడా ఈరోజు కూడా బాస్ అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన పేరు బయటికి రాకుండా ఉండాలని ఆయన తాపత్రయం చూసి మాకేమనిపించిందంటే బాస్ అంటే ఇంత అభిమానం. సాధారణంగా ఒక స్థాయి వచ్చేటప్పటికో లేకపోతే ఒక వర్క్ ఇచ్చేటప్పటికో కొంతమందికి కొన్ని రకాలుగా మారుతూ ఉంటారు. అలా మారకుండా భాష మీద ఇంకా ఈయన ప్రేమ పెరిగింది. ఏదోలా నా స్వామి భక్తి తీర్చుకోవాలి, రాఘవ్ కిషోర్ అంటే నా ప్రాణం, రాఘవ్ కిషోర్ గారు అంటే నా శక్తి, రాఘవ్ కిషోర్ గారు అంటే నా జీవితం అని ఆయన ప్రేమను పెంచుకునే విధంగా గత 4 రోజులుగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు రాఘవ్ కిషోర్ గారు. ఎందువల్లంటే ఎంతోమందికి మీరు జీవనోపాధి కల్పించుంటారు, మీ జీవితంలో ఎంతోమందిని చూసి ఉంటారు. కానీ దాసరి బుజ్జి గారు మీ మీద పెంచుకున్న ప్రేమను చూసి మేము కూడా చలించిపోయి, మా Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులు కూడా చలించిపోయి, చైర్మన్ గారు ఈ వయసులో కూడా 62 సంవత్సరాల వయసులో కూడా ఆయన వచ్చి ఈ మండు టెంటలో మజ్జిగ పంచారు అంటే మీరు ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సార్. నిజంగా మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. జై శ్రీమన్నారాయణ. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అలాగే దాసరి బుజ్జి లాంటి సేవకుల్ని, భక్తుల్ని మరింత మందిని తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
సేవలో నేనంటూ మరి భాగమైన మహిళలు కూడా మరి ఉండడం విశేషం అని చెప్పాలి కీర్తి. ఎందుకనంటే మరి మహిళలు కూడా నా వంతు పాత్ర పోషిస్తారన్న ద్వారంలో ఇంత ఎండలో కూడా వచ్చి పనిచేస్తున్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈరోజు దాసరి బుజ్జి గారు తలపెట్టిన తన గురువు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రెడ్ క్రాస్ నుంచి రావు గారు అయితేనేమి, మరి కొయిలాడి శ్రీనివాస్ గారు చిరంజీవి సంఘానికి అభిమానిగా ఆయన అయితేనేమి, మరి వీళ్ళందరూ కూడా ఈరోజు మరి బుజ్జి గారు వెనకాల మరి పరుగులు తీస్తున్నారని చెప్పాలి. అంటే ఇంత మండు టెంట్లో కూడా మీరు ఆయన వెనకాతల సేవ చేయడానికి ప్రధానమైన కారణాలు ఏంటి?
భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు అనే నినాదంతో మంచి సేవా తత్పరత కలిగిన మనుషులందరూ ఏకమై నడిపించిన Swami Vivekananda Mother Teresa charitable ట్రస్ట్లో వీళ్ళంతా సభ్యులై ఎన్నో సేవా కార్యక్రమాలను చేపడుతూ ఎంతో మందికి ఉపాధి అవకాశాలను కల్పిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ ముందు ముందుకి నడుస్తూ ఉంటున్నారు. అదే కాకుండా రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజెస్ అధినేత అయిన దాసరి బుజ్జి గారి గురువు గారైన రాగం కిషోర్ గారు పుట్టినరోజు సందర్భంగా 1వ తారీఖు నుండి మొదలుకొని ఈ రోజు వరకు పలు సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే 1వ తారీఖున నల్లి బాబురావు ట్రస్ట్లో అనాథులకు భోజనపు ఏర్పాట్లు, అలాగే 2వ తారీఖున డిజైర్ సొసైటీలో విందు భోజనం, అలానే 3వ తారీఖున కనక మహాలక్ష్మి టెంపుల్లో ఆయన యోగక్షేమాలు సంతోషంగా ఉండాలని, ఆయన కుటుంబంతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాభివృద్ధితో కలిగి ఉండాలని ఆ భగవంతుని స్మరిస్తూ ఎన్నో పూజా కార్యక్రమాలను చేపడుతూ, అలాగే సింహాచలంలో సింహాద్రి అప్పన్నను దర్శించుకొని ఆయన పేరు మీద ఎన్నో పూజలను నిర్వహించి ఆయనకు ఎన్నో మంచి అవకాశాలు కలగడం ద్వారా ఆయన ద్వారా ఆయన్ని నమ్ముకున్న ఆయన భక్తుడు ఆయన దాసరి బుజ్జిగారికి కూడా ఎన్నో ఉపాధి అవకాశాలను కల్పిస్తూ ఆయన్ని నమ్ముకొని ఆయన కింద పనిచేస్తూ ఉన్న ఎన్నో కుటుంబాలకు చేయూతనిస్తూ విజయపదంలో ముందుకు సాగిపోవాలని, ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సుఖంగా ఉండాలని, ఆయన్ని నమ్ముకున్న ఆయన భక్తులు అందరూ కూడా మంచిగా ఉండాలని, మునుముందుకు సాగిపోవాలని, విజయపదంలో రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజెస్ విజయపదంలో ముందుకు దూసుకుపోవాలని, అలానే వీళ్ళందరూ చేపట్టిన Swami Vivekananda Mother Teresa charitable trust కూడా మంచి సేవా కార్యక్రమాలతో అందరూ మెచ్చే విధంగా ప్రజలందరూ మెప్పును కోరుతూ ముందుకు సాగుతూ విజయపదాల్ని చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి మనతో పాటు మరి దీనికి కర్త కర్మ క్రియ ఎవరైతే ఉన్నారో మరి ఆ ప్రధాన కారకులు మరి దాసరి బుజ్జి గారు కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. బుజ్జి గారు చెప్పండి, అసలు మీ యొక్క ఉద్దేశం, ఆలోచన, మీరు ఎవరైతే మీ గురువు గారు అంటున్నారో రాగం కిషోర్ గారు ఎవరైతే ఉన్నారో మరి కిషోర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని కార్యక్రమం చేస్తున్నారు. అసలు మెయిన్ స్ఫూర్తి ఆయనేనా మీకు?
అవును సార్, ఎందుకంటే నా రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజ్ 2010లో నేను మొదలుపెట్టినప్పుడు నేను ఎవరినో తెలియదు. 2012లో నాకు ఒక కాంట్రాక్టర్గా గుర్తించి కాంట్రాక్టర్ నాకు కల్పించి కాంట్రాక్ట్ హోదాను కల్పించి కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల అనేక మంది వందలాది కుటుంబాలు నా ద్వారా బతుకుతున్నాయి. ఎందుకంటే నాకు ఆయన కాంట్రాక్ట్ ఇవ్వడం వల్లే నేను 100 మందికి తెచ్చుకొని పని చేయిస్తున్నాను కనుక 100 కుటుంబాలకి ఆయన పోషిస్తున్నారు. దానివలన అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే 2014 నుండి నేను రాఘవకిషోర్ అదే మా బాస్ అయినటువంటి మాకు దేవుడు, మాకు బాసు, ఆయన పేరు పెట్టి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ప్రతి సంవత్సరం. అది 1వ తారీఖు మే 1వ తారీఖు నుండి 4వ తారీఖు వరకు పలు అనాథ పిల్లలకు భోజనాలు పెట్టడం, అలాగే పలు పూజా కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం టెంపుల్లో, అలాగే మజ్జిగ కేంద్రాలు, అలాగే రక్తదాన కేంద్రాలు పెట్టడం. ఆయన ఎందుకంటే నుండు నూరేళ్ళు చల్లగా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ, ఎందుకంటే ఆయన దగ్గర నుండి నేను ఏది ఆశించట్లేదు. ఎందుకంటే ఆయన నుండి నూరేళ్ళు చల్లగా ఉంటే అదే నాకు ఆశీర్వాదం అని చెప్పి నేను అనుకుంటున్నాను.
రైట్ అండి బుజ్జి గారు, అంటే గతంలో కూడా మీరు బ్లడ్ బ్యాంక్ అయితేనేమి మరి మెడికల్ క్యాంపులు అయితేనేమి నిజంగా అనాథ శరణాలకి అంటే ఎక్కడ అనాథ శరణాలు వెతికి వెతికి మరి వెళ్ళి అంటే సాయం చేస్తున్నారు. ఇవన్నీ ఇట్లాంటి స్ఫూర్తి దీన్ని ఏమనుకోవచ్చు అండి?
ఎందుకంటే నాకు ఆయన పని ఇవ్వడం వల్ల నాకు 10 రూపాయలు మిగలడం వల్ల ఆయన బాగుంటే నేను కూడా బాగుంటాను కదా, ఆయన కోసం నేను ఖర్చు పెడితే నాకు దేవుడు ఆయన ద్వారా నాకు ఇప్పిస్తారు, నా ద్వారా అనేక మంది కుటుంబాలు బతుకుతాయి అనే ఉద్దేశంతో పలు కార్యక్రమాలు చేస్తున్నాను.
రైట్ అండి. అంటే రానున్న దినాల్లో ఇంకా ఈ యొక్క ఏదైతే ఉందో స్వామి వివేకానంద మరి మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ తోని మరి మీరు చాలా మందిని కలుపుకుంటున్నారు. ఇటు రావు గారిని అయితేనేమి, అటు కొయిలాడి శ్రీనివాస్ గారిని అయితే ఇంకా టీం చాలా మంది ఉన్నారు. మరి ఈ టీం అందరితో రానున్న దినాల్లో మీరు చేయబోతున్న కార్యక్రమాలు ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
మేము 12 మంది Swami Vivekananda Mother Teresa charitable trust మొదలుపెట్టినప్పుడు 12 మంది మేము మొదలుపెట్టాం. ఈరోజు వందలాదిగా ఏర్పడ్డారు. మేము మా యొక్క ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులు లేని పిల్లలకు, పిల్లలు లేని తల్లిదండ్రులకు మేము మా యొక్క అనాథ శరణాలయంలో పెట్టి వాళ్ళకు చదివించడం, బట్టలు ఇవ్వటం, ఉపాధి కల్పించడం, అనేక వాళ్ళకి ఏదైతే చేయగలరో అవన్నీ చేయించడానికి మా స్వశక్తిగా మేము ప్రయత్నిస్తున్నాం.
అంటే ఈరోజు ప్రత్యేకంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయింది. అంటే గణేష్ బాబు ఎస్ఐ గారు కూడా వచ్చి మరి ఆయన కూడా వచ్చి ఒక చీఫ్ గెస్ట్గా వచ్చి అంటే మీ కార్యక్రమం పాల్గొనడం ఎలా చూడొచ్చు?
మేము చేసే కార్యక్రమాలు చూస్తున్నారు గణేష్ గారు, బుజ్జి గారు, మీరు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. దాని ద్వారా మీ ఇక్కడ నేను కార్యక్రమం పెడతానంటే వెంటనే ఆయన పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇవ్వడమే కాకుండా ఆయనకు పిలిచిన వెంటనే నేను వస్తాను, నాకు మీరు 10 నిమిషాలు పావుగంట ముందు చెప్పండి, తప్పకుండా నేను వస్తాను, మీ కార్యక్రమంలో నేను పాల్గొంటానని చెప్పారు సార్. ఆనందంగా చెప్పారు సార్.
రైట్ అండి. అంటే ఈ యొక్క కార్యక్రమం ఈరోజు కూడా మరి పబ్లిక్లో చాలా ఎండ ఉంది, అంటే దగ్గర 47 పైగా కనబడుతుంది. అంటే రేపు ఎల్లుండి కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. అంటే ఇలాంటి సమయంలో మీరు నిజంగా ఈ ప్రజల కోసం ఆలోచన చేయడం అంటే ఇది ఎలా చూడొచ్చు అని అంటున్నాను.
ఆయన నిండు నూరేళ్ళు మా బాస్ అయినటువంటి ఆయన నాకు దేవుడు, నా బాసు, ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఈ యొక్క చల్లదనం చేశాం సార్. ఈ యొక్క రోడ్లో ఇంత మంది టైంలో కూడా మా స్టాఫ్ అంతా వచ్చి నాతోటి రావు గారు, అలాగే శ్రీనివాసరావు గారు, యాదవరావు గారు, అలాగే పలు లక్ష్మణరావు గారు, సుభాషిణి గారు, లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా నాతో పాటు పాల్గొన్నారు సార్. నాతో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా Swami Vivekananda Mother Teresa charitable trust తరపున నుండి నాతో పాటు పాల్గొని వీళ్ళందరికీ సేవా మార్గంలో నడుస్తున్నారు. నాకు చాలా చాలా ఆనందంగా ఉన్నది. మా బాసు చాలా చాలా సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి, ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా, ఎటువంటి ఒత్తిళ్ళకి గురి కాకుండా ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఇది పరిస్థితి. ఎందుకనంటే ఈ యొక్క మండు టెండలో ఇవాళ రేపు మరి ప్రభుత్వం అయితే మరి రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఎవరు బయటికి రావద్దని, వీలైతే వీలైనంత మట్టుకు పనులేమైనా లేకపోతే మరి ఇళ్లలోనే ఉండమని చెప్పిన ఈ సందర్భంలో మరి యొక్క సమయాన్ని కూడా చూసి మరి ఇలాంటి సమయంలో మరి ఎవరైతే మరి వాహనదారులు వస్తున్నారో మరి కారుల్లో, బస్సుల్లో, అలాగే ఆటోల్లో, మరి బైకుల్లో, మరి సైకిల్ మీద అలాగే నడిచి వెళ్తున్నారో అటువంటి వారికి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో ఈరోజు మంచి దృక్పథం కలిగి ఈ యొక్క మజ్జిగని మరి ఈరోజు ఎవరైతే చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి మరి దాసరి బుజ్జి గారు మరి యొక్క తన యొక్క వెనకాతలు మరి కుటుంబంతో సమానం మరి రాగం కిషోర్ బాబు గారు ఎవరైతే ఉన్నారో తన గురువు గారైన ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో మరి భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు ఆకలైన వాడికి అన్నం పెట్టు అనే నినాదంతో ఈరోజు వీరు ముందుకు వచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా వారు ఒకటే అంటున్నారు, మా యొక్క గురువు గారు ఎవరైతే ఉన్నారో కిషోర్ బాబు గారు నూరేళ్ళు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆయన స్ఫూర్తితో ఈ కార్యక్రమాలు చేస్తున్నారని మరి అలాగే మరి కొయ్యేటి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ మా వెనకాతలు మేము ఇంతటి కార్యక్రమాలు చేయడానికి మా వెనకాతల మెగాస్టార్ చిరంజీవి గారు ఆనాడు మాకు స్ఫూర్తిగా ఉన్నారని, అలాగే మరి రెడ్ క్రాస్ సొసైటీ మరి రావు గారు మాట్లాడుతూ ఇలాంటి వారికి సాయం చేయడమే నిజమైన తృప్తి అని, ఆ తృప్తిలోనే నిజమైన భక్తి ఉంటుందని ఆయన తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.